Saree pre pleating service చేయాలి అనుకునే వాళ్ళకి ముఖ్యంగా ఉండవలసిన ఐటమ్స్ ఇవి. ఒక శారీని బాక్స్ ఫోల్డింగ్ చేసేటప్పుడు ఆ శారీ పట్టుది కావచ్చు, వర్క్ శారీ కావచ్చు, సిల్క్ క్లాత్ కావచ్చు, చాలా సన్నగా ఉన్న డెడికేటెడ్ క్లాత్ అయి ఉండొచ్చు. వీటిని డైరెక్ట్గా ఐరన్ బాక్స్తో ఐరన్ చేయకూడదు. ఇలాంటి ఐరనింగ్ మ్యాట్ని యూజ్ చేసి ఐరనింగ్ చేయాలి. ఇది చూడటానికి ఒక నెట్టెడ్ క్లాత్ లాగా అనిపిస్తుంది, కానీ టచ్ ఫీల్ అయితే చాలా థిక్గా ఉంది. అంతేకాకుండా ఇది ఎలాస్టిక్గా ఉంది, కొంచెం స్ట్రెచబుల్గా ఉంది. సో థిన్గా ఉన్న క్లాత్స్ని ఐరన్ చేసేటప్పుడు ఇది మనకు ఒక ప్రొటెక్టివ్ క్లాత్ లాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇంకో ప్రోడక్ట్, ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఇది లేకపోతే మనకి బాక్స్ ఫోల్డింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నా ఛానల్లో ఆల్రెడీ శారీ ప్రీ ప్లీటింగ్ గురించి కొన్ని వీడియోస్ చేశాను. త్వరలో ఇంకొన్ని వీడియోస్ చేయబోతున్నాను. ఒకసారి నా ఛానల్ని ఓపెన్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోస్ని ఒకసారి చూడండి. శారీకి ప్లీట్స్ పెట్టుకొని ఐరనింగ్ చేసేటప్పుడు ఈ క్లిప్స్ మనకి ఒక గ్రిప్పింగ్ ఫోల్డర్ లాగా బాగా యూజ్ అవుతాయి. వీటిని యూజ్ చేస్తే క్లాత్కి కూడా ఎలాంటి డ్యామేజ్ అవ్వదన్నమాట. ఈ క్లిప్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. వీటిని నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. నాకు ఆఫర్లో ఈ రెండు 130 రూపీస్కే వచ్చాయి. ఇంత మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ని ఆన్లైన్లో తక్కువ రేట్కే తీసుకోగలిగాను. బయట అయితే సింగిల్గా తీసుకున్నా కూడా వీటి కాస్ట్ ఒక్కొక్కటి 200 ఉంటుంది. టోటల్గా 400 అవ్వచ్చు.